ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు మరి మెరీనా బీచ్లో చెన్నైలో అక్కడ ఒక వ్యక్తి నీళ్ళలోకి ఈదుకుంటూ అలా అలా వెళ్ళిండు. ఆ వ్యక్తిని మీరు చివరిలో చూడండి ఏం చేశాడనేది. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ బీచ్లో షాకు. కొంతవరకు ప్రతి ఒక్కరైతే తెలియని అది ఎట్లా ఉంటుందంటే చెన్నైలోని కొద్దిగా మేర పోతేనే లోపలికి ఎక్కి వెళ్ళిపోతుంటుంది, కానీ ఆయన నీళ్ళలోకి లోపలికి అలాగే వెళ్ళిపోతుండు. అసలు ఇది ఒరిజినల్ వాయిస్ కాలేదు, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ చెప్తున్నా మీకు. ఇగో చివర్లో అడా కనపడుతున్నాడా, చాలా దూరంలో అయితే ఉన్నాడు. ఇగో కానీ చాలా స్విమ్మింగ్ చేస్తున్నాడు. మరి స్విమ్మింగ్ చేయడానికి ఎంత దూరం వెళ్ళాడో ఏమో తెలియదు, కానీ ప్రతి ఒక్కరు షాకు ఎందుకు ఇలా వెళ్తున్నాడు అని. ఇక్కడ మేర మేరకైతేనే బయటకు వచ్చేది ఏ ఫుట్ అవుతుంది, అంత లోపలికి వెళ్ళి మళ్ళీ ఎలా వచ్చాడు అనేది మీరు ఇప్పుడు చివరి వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ అందరు మరి గజ ఈతగాళ్ళు కూడా వచ్చారు ఆయనని రక్షించడానికి. కానీ గజ ఈతగానికన్నా పెద్ద ఈతగాడే ఉన్నట్టున్నాడు. ఇప్పుడైతే మీరు దీన్ని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గజ ఈతగాడు అయితే వెళ్ళిండు, ఇప్పుడు ఇక తీసుకోవడానికి వెళ్ళిండు. ఆల్రెడీ గజ ఈతగాళ్ళు కూడా ఇక్కడ వస్తున్నారు. ఇగో పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, మన వాళ్ళు కూడా దుంకుతేస్తారేమో అనవసరంగా.
గజ ఈతగాడు కూడా చాలా సీక్రెట్గా వెళ్ళిండు, ఇటువైపు నుంచి అతని దగ్గరికి అయితే వెళ్ళిండు. కానీ ఇక్కడ మళ్ళీ అక్కడ వెళ్ళిన వ్యక్తి మళ్ళీ బయటకు అయితే తిరిగి ఈదుకుంటూ వస్తుండు. అక్కడ అలలు చూడు ఎలా కొడుతున్నాయో ఒక విధంగా చెప్పాలంటే. ఇగో మరి సో ఏమి ప్రాబ్లం లేదు. మళ్ళీ ఎదురైతే ఇక్కడ రివర్స్ మనకు రివర్స్ వస్తున్నాడు ఇద్దరు. గజ ఈతగాడు చెప్తున్నాడు అక్కడ పో బయటకు పంపాలి.
ఇగో గజ ఈతగాడు అయితే వెళ్ళిండు. వీళ్ళంతా యూట్యూబ్ల సహాయంతో మళ్ళీ వచ్చారు. ఇప్పుడైతే మళ్ళా మంచిని అనవసరంగా ఒక లోన్ పోయింది ఫ్రెండ్స్. ఈ చాలా వరకు చాలా మందిని ఇబ్బంది పెట్టిండు పాపంగా. అసలు బీచ్లో ఎంజాయ్ చేస్తే వాళ్ళు ఇక్కడనే వస్తున్నారు. వచ్చిండు ఇంకా పాయప ఇంకా నర్స్ ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది దగ్గర ఉండరండి, దగ్గర పోయి చూపిస్తా. ఇక్కడ పోలీసులు రాణిస్తలేరు. పోయి అత్తరిగా ఉండు, అత్తరిగా ఉండు, జూమ్ చేసుకో. అలా వచ్చిండు ఆ మంచిది అమ్మ జూమ్ వచ్చిండు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే గడ్డ చేరుకున్నారు. ఇదిగో వీళ్ళకి అంతా వద్దు అంటున్నారు, ఎందుకో మరి వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయేమో చెప్పలేము, మనకైతే తెలియదు. మనం ఎట్టి ఆయన క్వశ్చన్ చేస్తారు ఏమనేది చూడండి. మరి వయసులో చాలా పెద్ద మనిషి, మన దేశం కాదనుకుంటా రే, మన దేశం కాదు రే. ఇగో ఫ్రెండ్స్, మన దేశం కాదు చెప్పిండ్రు. ఆయనకి ఏదో నచ్చ చెప్తారు, నచ్చ చెప్పి ఇంకా లోన్ వద్దని. ఒక దమ్ము మెరీనా బీచ్లో అందరికీ ఒక దమ్ము గుట్కలు మింగించినాడు ఈ మహారాజు. చాలా నాయన సంతోషం గడ్డకు వచ్చినావు, కానీ చాలా అనుభవం ఉన్నట్టుంది. అందుకే ఇప్పుడు కూడా ఆయన సొంతంగానే ఇది కూడా వచ్చినాడు గజ ఈతగాడు, ఎందుకంటే పోయిండు. ఇగో మెరీనా బీచ్ ఇంకా అక్కడ వరకు ఉంది, చాలా పెద్ద బీచ్. ఇక ఈ విషయాన్ని చూసుకుంటే ఇంకా మంచిగా అయితే ఏమన్నారులే వాళ్ళు.
తిడతారు ఏమన్నారు, మంచి గజ ఈతగానికన్నా మంచి ఈతగాడు ఉన్నట్టు ఇప్పుడు ముసలాయన. మీరు అనుకోవచ్చు కొందరు కామెంట్లలో ఏమంటారంటే, వీడియోలు తీస్తున్నారు కదా వెళ్ళి అంటే సముద్రం మనం వెళ్ళి దుంకి అయితే తేలేం, భయం అవుతుంది మనకి. ఇక బాయో చెరువో కుంటనో అయితే లేపుకొచ్చి పాడేయనికే. ఇక మనం పర్ఫార్మెన్స్ ప్రకారం ఇక సెల్ చేతిలో ఉంటుంది కాబట్టి కొద్దిగా అలా చిత్రీకరించాము. ఇందులో ఎవరికైనా కొన్ని ఇబ్బంది కలిగింటే క్షమించండి. మొత్తానికి ఆయన సేఫ్ అయితే పైనకి వచ్చిండు. వాళ్ళు పోలీసులు అందరూ వచ్చారు, వాళ్ళ టీం బృందం. ఇక ఆయనకు ఏమైనా నాలుగు మాటలు కోటింగ్ ఇచ్చి చెప్తే అదే విదేశ ఆటగాడు ఉన్నట్టున్నాడు, బాగా మంచిగా ఈత కొట్టి చాలా దూరం వెళ్ళాడు, వచ్చిండు. ఇలా గజీతాడు పోయినందుకు ఆయన బెదిరియడానికే వచ్చినట్లున్నాడు. సో హ్యాపీ మెరీనా బీచ్ లో ఈ రోజు మేము ఈ ఘటన జరుగుతుందని మేము కూడా కలలో కలలేదు. సో హ్యాపీ, మేము కళ్ళ ముందర చూస్తున్నాం ఫ్రెండ్స్. గిట్ట గిట్ట విషయం మళ్ళీ ఉన్నాను అట్టబా వస్తాడేం అనుకుంటున్నా, అట్టబా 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 అట్టబా. స్టార్టింగ్ నేనైతే వీడియో తీయలేదు, కొద్దిగా దూరం వెనకాల అప్పుడు నేను మొబైల్ పట్టుకున్నా. ఫ్రెండ్స్ ఆయనతో ఒక ఫోటో దిగారు వీళ్ళు గజయితగాళ్ళు అయితే. ఇగో మనం ట్రై చేద్దాం, వీడియోలో చూపిస్తాం మీకు దగ్గర నుంచి. వీళ్ళు అందరూ గజయితలో ఒక ఫోటో దిగినారు ఇప్పుడే. ఇక మన సముద్రంలోకి పోయి తీసే వచ్చింది, తొలకొచ్చింది ఈ మంచి. హలో బ్రో, మీ పేరు?
అవినేష్.
మౌనేష్. మా యూట్యూబ్ ఛానల్ హాయ్ చెప్పండి అబ్బాయి.
హలో.
<laughs> ఓకే, చాలా మంచి సాహసం చేసిండు పాపం. ఎవరు అవుట్ ఆఫ్ కంట్రీ? తమిళ్, తెలుగు. తెలుగు తెలుగు ఏమన్నా వచ్చా?
Tamil.
తమిళేనా? ఓకే, చాలా గ్రేట్. అంటే ఆయన మంచి ఆటగాడేనా?
I don't know Telugu.
Okay, issue no issue.
No issue.
ఆయన కూడా ఒక ఆటగాడే అని చెప్తున్నాడు. అయితే చాలా సెల్ఫీ సెల్ఫీ.
Don't have any photo.
ఎవరు? ఇంగ్లీష్ ఏం మాట్లాడతారు ఫ్రెండ్స్. ఇగో ఆయన ఏదో మూడ్ ఆఫ్ ఉన్నాడు. సో ఈ వీడియో పెట్టాలో పెట్టకూడదు నాకైతే తెలియదు. ఏదో నేను కొద్దిగా ఇక్కడ ఉండేదైతే చిత్రీకరించి పెడుతున్నా. నాదేమో తప్పుంటే క్షమించండి. ఇందులో అయితే ఎలాంటి తప్పు అయితే లేదు. నేను జస్ట్ ఆయన చాలా సాహసవీరుడు ఉంటారు రా ఆయన. ఇక్కడ చూసాలకే గుట్ట చెప్తే కదా వచ్చిండు, మళ్ళీ అయినా మళ్ళీ వచ్చేది ధైర్యం ఆయనలో అయితే ఉంది. ప్రతి ఒక్కరు ఇంకో చెప్తున్నా, సముద్రంలో అక్కడ ఈదులు ఆడతలు మాత్రం నీళ్ళు లేకపోయి మేర నుంచి మేరకే రాని కానీ ఫుజుక్కులోని పోతే ఇంకా అక్కడే పోతారు చూడి. మంచి ఈత వస్తే ఎన్ని తెప్పలు వచ్చినా కానీ పానం అనేది కొద్దిగా లేచి పడుతుంటే కొట్టుకుంటుంది. పూరా ఈత రాని వాళ్ళు అయితే ఇంకా లోపలికే పోతారు అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో అయితే మరి చూస్తున్నారు కదా, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. సో అయితే మన దేశం కాదు, ఇక ఇంగ్లీషే మాట్లాడుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరు వస్తారా మెరీనా బీచ్లో? మరి మళ్ళీ ఒక వీడియోతో ముందుకు వస్తా. Thank you so much.